హాయ్ అండి, బాగున్నారా? నేను బాగున్నానండి. ఇవి చక్కగా ఫంక్షన్లకి, పార్టీ, పెళ్ళిళ్ళకి అలాగా లాంగ్ హారం అండి. ఇది నల్లబోసలు చక్కగా డ్రెస్సుల మీదకి వేసుకోవచ్చండి, శారీస్ మీదకి కూడా బాగుంటుంది. ఇవి చిన్నపిల్లలకి, టీనేజ్ వాళ్ళకి లంగా ఓణీల మీద చక్కగా బాగుంటుంటుంది కదా. ఇవి నల్లలు చీరల మీదకి అది చక్కగా ఉన్నాయి. నల్లబోసలు చైన్స్ చాలా అందంగా సింపుల్గా. ఇది డాలర్ చూడండి, చాలా ముచ్చటగా ఉంది చక్కగా. ఇవి డ్రెస్సుల మీదకి చిన్నపిల్లలకి, కాలేజీ పిల్లలకి అది అలాగా ఫంక్షన్లకి బాగుంటాయి. చిన్న చిన్నవి మనకి మ్యాచింగ్ వాటికి కూడా చక్కగా బాగుంటాయి. ఇవి చూడండి, ఇది ఒక మోడల్ అండి. చక్కగా చైన్స్ రకరకాల మోడల్స్ ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో కూడా ఇలాగే దండలు అవి చూపిస్తుంటాను. నల్లబూసలు కానివ్వండి, లేదంటే మనకి సన్న సన్న చైన్స్ చైన్లు కానీ అన్నీ బాగున్నాయండి. గాజులు కానీ అట్లాగా వెరైటీ వెరైటీగా ఉన్నాయి. ఇవి మా ఫ్రెండ్ వాళ్ళ షాప్ అండి. షాప్లో తీశాను. షాప్లో అన్నీ వీళ్ళు సేల్స్ చేస్తుంటారు, అందువల్ల అక్కడ వీడియో తీశాను వెళ్ళి.